గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులు దాదాపు అరవై వేల మంది వివిధ గ్రామ పంచాయతీలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పారిశుద్ధ్య పనులు తదితర అనేక ప్రభుత్వ కార్యక్రమాల పనులు చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ ఉద్యోగులకు గత సంవత్సరం నుండి ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు వేతనాలు చెల్లింపులో జాప్యం జరుగుతుంది. ఇప్పటి వరకు రెండు నెలలు, ఈ నెలతోటి ఈ మూడు నెలల వేతనాలు రాని పరిస్థితి ఉంది. గ్రామ పంచాయతీ కార్మికుల పరిస్థితి జీవనం ఇబ్బందిగా ఉంది, దుర్భర పరిస్థితులు ఉంది. కాబట్టి గ్రామ పంచాయతీ కార్మికులు గత ప్రభుత్వం తీసుకొచ్చిన మల్టీపర్పస్ వర్కర్ విధానం వల్ల జిల్లాలో అనేక మంది కార్మికులు, దాదాపు రెండు వందల మంది కార్మికులు చనిపోవడం జరిగింది. ఇప్పటికీ వారి కుటుంబాలకు ఎటువంటి ఎటువంటి అవకాశం కూడా లేకుండా రాష్ట్రంలో పంచాయతీ కార్మికులకు అనేక ప్రభుత్వాలు మారినా ఇప్పటి వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం లేదు, పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, ఉద్యోగ భద్రత లేదు, ఆదివారం పండుగ సెలవులు కూడా అయ్యేటటువంటి దుస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకొచ్చింది. అందుకే ఈ రాష్ట్ర ప్రభుత్వం రా పంచాయతీరాజ్ కమిషనర్ చర్చలకు పిలిచారు. చర్చలకు పద్నాలుగు డిమాండ్స్ తోటి పోయాము. ఆ డిమాండ్స్ అన్నిటి కూడా సర్క్యులర్ జారీ చేస్తా అని గత నెల రోజులుగా చెప్పారు. నెల రోజుల క్రితం చెప్పి ఇప్పటి వరకు జీవోలు జారీ చేయలేదు, ఉత్తర్వులు జారీ చేయలేదు. కాబట్టి తక్షణమే ఈ నెల ఇరవై ఏడున చలో హైదరాబాద్ పంచాయతీరాజ్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టాం. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కార్మికుల దుస్థితి దుర్భరంగా ఉంది. తక్షణమే మీరు చర్చలు పెట్టినటువంటి ఉత్తర్వులు జారీ చేయాలి, లేదంటే గ్రామ పంచాయతీ కార్మికులకు మల్టీపర్పస్ వర్కర్ విధానం రద్దు చేయాలని, జీవో యాభై ఒకటి సవరణ చేయాలని, కారోబార్ బిల్ కలెక్టర్ ప్రత్యేక స్టేటస్ ఇవ్వాలని, పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలని, ఇన్సూరెన్స్ సౌకర్యం పదిహేను లక్షలకు అమలు చేయాలని, దహన ఖర్చులకు ముప్పై వేల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన విధంగా అమలు చేయాలని కోరుతూ, రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు కూడా బెనిఫిట్స్ను కల్పించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడున పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టాము. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులందరూ ఇది ప్రత్యేకంగా భావించి అందరూ హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఇట్లు గ్రామ పంచాయతీ చాగంటి వెంకటయ్య, తెలంగాణ గ్రామ panchayat employees and workers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. చెల్లించాలి కనీస వేతనాలు, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం, ఇన్సూరెన్స్ సౌకర్యం, మల్టీపర్పస్ వర్కర్ విధానం, మల్టీపర్పస్ వర్కర్ విధానం. జీవో.